హెయిర్ అనేది పెరగాలన్నా, మన కండిషనర్గా ఉండాలన్నా మెయింటెనెన్స్ చేయాలి ఖచ్చితంగా. లేకపోతే ఏమైపోతుందంటే ఊడిపోతుంది. చాలా సింపుల్ అండి. నేను కరివేపాకు తీసుకున్నాను, కొంచెం మెంతులు తీసుకున్నాను, కొంచెము కోటా రైస్ తెలుసుగా, రేషన్ రైస్ తీసుకున్నాను, మామూలుగా అయినా తీసుకోవచ్చు. కలబంద ముక్క తీసుకున్నాను. నా హెయిర్ కొంచెం లాంగ్ కాబట్టి నేను బ్లూ ప్యాకెట్లు 2 తీసుకున్నానండి, ఒకటి చాలు. వాళ్ళ హెయిర్ ఎంత పొడవు ఉంటే అంత అనమాట. ఇవి అవిసె గింజలు, ఇవి వచ్చేసి రోజ్మెరీ సీడ్స్ అనమాట. ఇవన్నీ మనం అప్పటికప్పుడైనా బాయిల్ చేసుకోవచ్చు, లేదంటే నేనైతే ఒక్కోసారి నైట్ నానబెట్టుకుంటాను, లేదంటే ఈవినింగ్ పెట్టుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటాను. రసం అంతా దిగుతుంది కాబట్టి ఇలా అన్నీ కలుపుకొని నేను ఇప్పుడు నానబెడుతున్నాను. ఈవినింగ్కి బాయిల్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పెట్టుకుంటాను. తర్వాత తలస్నానం చేస్తాను, మీకు చూపిస్తాను. హెయిర్ అనేది ఎప్పుడు మెయింటెనెన్స్ చేయాలి, మీరు ఇలా చేసుకోండి. నాకు లాంగ్ హెయిర్ కాబట్టి నాకు ఎంత పడుతుందో అంత తీసుకున్నాను. ఎక్కువ ఎక్కువ మంది పెట్టుకోవాలంటే క్వాంటిటీ పెంచుకోవాలి, ఇవన్నీ మనం పెంచుకోవాలంతే. నాకు ఒక్కదానికే కాబట్టి ఇవన్నీ తీసుకున్నాను. నాది అందులో లాంగ్ హెయిర్ కాబట్టి ఏం లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. ఇలా బాయిల్ చేసుకోవాలి, సగానికి అవ్వాలి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో? కొంచెం చిక్కబడాలి. కాఫీ పౌడర్ వేసాం కదా, చూసారా ఎంత బాగుంది. బియ్యం అనేది ఒక 5 మినిట్స్ ఆగాకే వేయండి, లేకపోతే అన్నంలాగా మెత్తగా అయిపోయి మనకి ఇలా రాదు. బియ్యం మాత్రం కొంచెం బాయిల్ ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వేస్తే అది ఉడికి రసం గంజి అనేది లోపలికి వెళ్తుంది. ఇలా రెడీ చేసుకొని మనం తలకు పట్టించుకుందాం. ఇలా మొత్తము సగం అయ్యే వరకు చూసారా, మొత్తం ఇలా సగం అవ్వాలి. ఇప్పుడు వెంటనే మనము ఇందులో ఇలా వడకట్టుకోవాలి. చల్లారిన తర్వాత వడకడితే అది జల్లి కదా, రాదు. అందుకనే వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా వడకడదాము. చూద్దాం. ఇలా మనం వడకట్టుకోవాలి. మొత్తం ఇలా వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్నదంతా మనకి పడిపోతుంది. అది పడిపోయే వరకు అలా ఉంచుదాం. చూసారా, మొత్తం దిగిపోయింది. ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ కలుపుతున్నాను, కొంచెం.
ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత, వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత జల్లీగా అయిద్దండి. ఎందుకంటే అవిసె గింజలు మనం ఉడకబెట్టాం కదా, అందులో బియ్యం వేసాము, గట్టిగా పడుతుంది. చల్లారేసరికి ఇక చూడండి ఇప్పుడు ఇప్పుడుకే చూడండి జల్లీగా వస్తుంది. కొంచెం కనుక చల్లారితే జల్లీగా ఉంటుంది. అప్పుడు పాయలు పాయలుగా మనము జుట్టుకు పట్టించి ఒక 20 మినిట్స్ కానీ 30 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అయినా ఆ తలకి పట్టించి తలస్నానం చేయాలి. అప్పుడు చూడండి ఎంత బాగుంటుంది హెయిర్.
అవునా, నిజమా?
తలకు రాసుకొని చూపిస్తాను. ఇలా జెల్లీలాగా అవుతుంది. ఒక 20 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ మనం తలకు పట్టించి తలస్నానం చేస్తే హెయిర్ స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, మనకి డాండ్రఫ్ కూడా కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. ఇలా జడ అనేది పాయలు పాయలుగా, ఇలా పాయలు పాయలుగా ఇలా చూసారా, జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుంది. మనకి ఒక 30 మినిట్స్ 20 మినిట్స్ కనుక మనం తలకి పట్టించుకొని జారిపోతూ ఉంటుంది. చక్క క్లాత్ వేసుకొని ఇలా పాయలు పాయలుగా తీసుకొని పట్టిస్తే మొత్తం, కొంచెం నాది లాంగ్ హెయిర్ కాబట్టి నాకు ఎక్కువ పడుతుంది కదా, టైం ఎక్కువ పడుతుంది. ఇలా మనం అప్లై చేసి పాయలు ఇలా ఎవరైనా ఉన్నా హెల్ప్ తీసుకోవచ్చు, ఎందుకు మనం మనమే రాసుకోవచ్చు.
అంతేగా, అంతేగా.
ఇది జారిపోతుంది. ఇది అవిసె గింజలు కదా, నేను అవిసె గింజలు, బియ్యము, అలోవెరా జెల్లు, కరివేపాకు, మెంతులు, కొబ్బరి నూనె వేసాను. తర్వాత రోజ్బెర్రీ లీవ్స్ వేసి ఇక చూడండి జెల్లీ జెల్లీగా ఉంది, ఇలాగే ఉంటుంది. తర్వాత బ్రూ వేసాను, ఒక 1-2 ప్యాకెట్లు బ్రూ వేసాను. చాలా బాగుంటుంది. ఇది మెరూన్ కలర్లో వస్తుంది, మీరు కంగారు పడద్దు. చూడటానికి ఇలా ఉంటుంది కానీ మన జుట్టుకి అనేది చాలా కండిషన్ ఇస్తుంది, సిల్క్గా ఉంటుంది. హెయిర్ ఉన్నదాన్ని పోగొట్టకుండా ఉండాలి. హెయిర్ గ్రోత్ వచ్చేస్తుంది, మీకు బాగా పెరిగిపోద్ది అలాంటి వాగ్దానాలు కాదండి ఇక్కడ. మన
వేసేసాడు, బాగా వేసేసాడు.
జుట్టు అనేది మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఒకసారి మేము రాసేసి నా జుట్టు పెరగలేదు, నా జుట్టు ఊడిపోకుండా ఆగలేదు, నాకు అది రాలేదు ఇది రాలేదు అనొద్దు. దీన్ని మనకి టైం ఉన్నప్పుడల్లా ప్రిపేర్ చేసుకొని, చాలామందికి టైం ఉండదు, కాకపోతే ప్రిపేర్ చేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేసుకొని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకొని ఒక 2 టైమ్స్ వాడుకోవచ్చు వీక్లీ. ఒక వారమేనండి, ఎందుకంటే బియ్యం గింజలు వేస్తాం కదా, మరీ 15 రోజులు నెల వస్తుందని అలా చెప్పొద్దు, బాగోదు. ఈరోజు రాసుకున్నాము, మనకు మళ్ళీ వారానికే టైం కుదిరింది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. అందుకని ఎక్కువ రోజులు వద్దు, బాగానే ఉంటుంది. కానీ ఎందుకు మనం జుట్టుతో ఏదైనా కొనగలం కానీ మనం ఏదంటారు కదా, స్కిన్కి కానీ జుట్టు కానీ మనము ఎక్కడ కొనలేము, మనకి ఇన్నర్ నుంచి రావాలి. మనం ఇదంతా ఎలా ఇస్తున్నామంటే ఇన్నర్కి పోషకాలు ఇస్తున్నాం అనమాట.
మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి వంట ఇంట్లో నుంచి మనం తీసి చక్కగా ఇన్ని బెనిఫిట్స్ అన్నమాట. మీకు ఇవన్నీ రాస్తేనే లాంగ్ హెయిర్ ఉందంటే అలా ఏం కాదు, నాకు ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా నాది లాంగ్ హెయిరే, కానీ మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను. ఇది జారిపోతూ ఉంటుంది, మీరు చక్కగా రాసుకోండి. నేను ఒక ఇలా ఇదంతా మొత్తం అప్లై చేసి ఒక 20 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ నేను ఉంచుకొని తలస్నానం చేస్తాను. తర్వాత తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అనేది చూడండి, ఆయిల్ పెట్టాను నేను ఆల్రెడీ, అయినా కూడా మనం ఇందులో ఆయిల్ కలిపాము. చక్కగా మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని మీ జుట్టుకి చక్కగా అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. కండిషనర్ అనేది బాగుంటుంది. కెమికల్స్ అవన్నీ కలిపినవి కాకుండా ఇలా న్యాచురల్గా వాడుకోండి,
అవునా? నిజమా?
ఓకేనా? 30 మినిట్స్ తర్వాత తలస్నానం చేసేసాను. చూసారా ఎంత సిల్కీగా ఉందో, చాలా బాగుంది హెయిర్. లాంగ్ కదా నాది, చూడండి ఎంత. నేను బ్రూ కలిపాను కదా, యాక్చువల్గా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా వాడంగా వాడంగా వాళ్ళకి గ్రే హెయిర్ అయిపోతుంది. అందుకనే బ్రూ ఎక్కువ వాడాలి మనము. ఓన్లీ హెన్నాలోనే కాదు, ఇలా హెయిర్ ప్యాక్ వేసుకొని మనం లిక్విడ్ రూపంలో ప్యాక్ వేసుకుంటాం కదా, అప్పుడు కూడా బ్రూ వాడితే మనకి అక్కడక్కడ లైట్గా, మనది చిన్న ఏజ్ అయినా త్వరగానే వైట్ హెయిర్ వస్తుంది కదా, ఆ వైట్ హెయిర్ అనేది గ్రే అవుతుంది అనమాట. చూడండి నా హెయిర్ లాంగ్, సరే ఇంకో చాలా సిల్కీగా ఉంది. అది కొంచెం పెద్ద జుట్టే, అంటే మెయింటెనెన్స్ బాగుంటుంది అనమాట, వాడుతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగోండి సిల్క్గా చూసారా ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. చక్కగా ప్యాక్ అనేది రెడీ చేసుకొని మనము పట్టించుకొని వాడితే చాలా బాగుంటుంది. ప్లీజ్ మంచి మంచి మీకు వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. మీకు వాడండి, రిజల్ట్ అనేది కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా హెన్నా గురించి కానీ, నేను నా జుట్టుకి ఆయిల్ అనేది నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను, ఆయుర్వేదం ఆయిల్ అవి అదనేది కూడా నేను వీడియో చేసి త్వరలోనే పెడతాను. అంటే మనం హెయిర్ అనేది ఊడకుండా చూడండి పెరుగుతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you. Support చేయండి మీ ఇంట్లో మీ తెలుగు అమ్మాయిలాగా, ఓకేనా? Thank you so much. Please comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.